తెలుగుదేశం పార్టీ యొక్క ఒక సొంత ఛానల్ ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో దాని అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద విద్వేషం జిమ్మడం, ద్వేషం జిమ్మడం, వాళ్ళను ఒక శత్రువులుగా భావించి ఇరవై నాలుగు గంటలు వార్తలు ప్రసారం చేయడాన్ని మనం చూసాం. అందులో భాగంగా ఏదైనా ఒక నాయకుడిని టార్గెట్ చేసి ఒక డిబేట్ పెట్టడమో, ఒక కథనం ప్రసారం చేయడమో చూసుకుంటూ వచ్చాం. కానీ రెండు మూడు రోజుల నుంచి టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి ఆ చైర్మన్ యొక్క సొంత ఛానల్ తిరుపతి భూమన కరుణాకర్ రెడ్డి గారు, వాళ్ళ కుమారుడు భూమన అభినయ్ రెడ్డి వీళ్ళను టార్గెట్గా చేసుకొని మూడు రోజుల నుంచి, అఫ్కోర్స్ అంతకుముందు టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు గారు వెళ్ళిన దగ్గర నుంచి భూమన కరుణాకర్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఉన్న ఈ మూడు రోజుల నుంచి పగలు రాత్రి, రాత్రి డిబేటు, మధ్యాహ్నం డిబేట్లు లేకున్నా కూడా ఓ ఒక ఆయన పరిగెత్తుకుంటూ వచ్చేసి రోజంతా డిబేట్లు పెట్టి మొన్న నిన్న అవతల మొన్న వరుస పెట్టి కేవలం కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళ కొడుకుని టార్గెట్గా పెట్టి ఒక మొత్తం ఛానల్ మూడు రోజులు కంటిన్యూస్గా పనిచేసింది అంటేనే మనం అర్థం చేసుకోవాల్సింది అటువైపు వాళ్ళు ఎంత ఎఫిషియెంట్గా ఉన్నారు, అటువైపు వాళ్ళు ఎంత ఎఫెక్టివ్గా పని చేస్తున్నారని చెప్పి అర్థం చేసుకోవాలి. ఎందుకని వాళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అన్నది చాలా సింపుల్. వీళ్ళు ఎంచుకున్న అంశం నవ్వు తెప్పించే అంశం. తిరుపతిలో పవన్ అనే ఒక ఒక అతన్ని కొట్టారు, ఒక పిల్లోని కొట్టారు అని. కొట్టినోళ్ళు రాజకీయాలకు సంబంధం లేదు. ఆ పవన్ అనే వ్యక్తి కొన్ని రోజుల నుంచి తప్పుడు మార్గంలో ఉన్నారు. ఇప్పటికే పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, పోలీసులు పట్టుకున్నారు, బైకులు దొంగతనాలు చేస్తున్నారు, అమ్ముకుంటున్నారు, రకరకాలు. సో ఆయన వాడి చేతిలో బాధితులు ఉన్న వాళ్ళు తలో చేయేశారు. అక్కడ భూమన అభినయ్ రెడ్డి గారికి దగ్గరగా ఉండే అనిల్ రెడ్డి అని ఒక వైసీపీ సోషల్ మీడియా జిల్లా ఉపాధ్యక్షుడు ఏమో ఉన్నారట, ఆయన కూడా ఆ సమక్షంలో ఉన్నారు. అయిపోయాయి. దాన్ని పట్టుకొని దళితుల మీద భూమన అభినయ్ రెడ్డి వీరాంగం, దళితుల మీద భూమన కరుణాకర్ రెడ్డి ఆ వీరాంగం, అసలు కరుణాసుర హెడ్డింగులు, దళితులంటే లెక్కలేదా, దళితులను కేర్ చేయరా, దళితుల మీద ఇదే మారాజు. మూడు రోజుల పాటు వీళ్ళ ఈ అనిల్ కుమార్ రెడ్డికి సంబంధం లేకుండా పాపం ఆయన మీద అది S C S T atrocity section case పెడితే తిరుపతిలో జడ్జి గారు పోలీసు వాళ్ళని తిట్టి ఈ సెక్షన్లు ఎందుకు పెట్టారు, తీసేయండి, ఎక్కడ అప్లికేబుల్ అవుతాయని చెప్పి న్యాయస్థానాల్లో వాటిని కొట్టేశారు కూడా. అయినా కూడా సో అందరికీ సింపుల్, ఈజీగా అర్థమవుతుంది కదా ఎందుకు వీళ్ళని టార్గెట్ చేస్తూ ఉన్నారు, అది కూడా సంబంధం లేని విషయాల్లో అని. దళితుల మీద కాన్సర్న్ చూపాలి అనుకుంటే, దళితుల మీద ప్రేమ ఉంటే పిఠాపురంలో దళితులను ఒక ఊరి ఊరినే వెలేసినప్పుడు పెట్టాలి డిబేట్లు. అదే తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో ఒక దళిత ప్రొఫెసర్కి కనీసం కూర్చోవడానికి కుర్చీ కూడా ఇవ్వకుండా నేల మీద కూర్చొని విధులు నిర్వహించమని చెప్పారు చూడండి, అప్పుడు పెట్టాలి డిబేట్లు.
ఒక దళిత అమ్మాయిని ఏకంగా కనుక పద్నాలుగు పదహైదు మంది వరుస పెట్టి అత్యాచారం చేస్తే టీడీపీకి సంబంధించిన వాళ్ళు అనంతపురంలో చివరికి ఎప్పటికో ఆ విషయం తెలిసింది, వాళ్ళు జైలుకి వెళ్ళారు. ఆ అమ్మాయి మొన్న ప్రసవం కూడా అయింది. దారుణం. దాని మీద పెట్టాలి డిబేట్లు, దాని మీద పెట్టాలి డిబేట్లు. ఇలా ఇలా మాట్లాడుకుంటూ పోతే ఎన్ని అంశాల మీద దళితుల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు వీటి మీద పెట్టాలి. అప్పుడు దళితోద్ధారకులు అంటారు. అలా కాకుండా సంబంధం లేని విషయాలు వీళ్ళను ఒక మొత్తం ఛానల్ మూడు రోజులు టార్గెట్ చేసి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రికి ఆయన గ్యాప్ ఇచ్చి అనుకునేరు. కంటిన్యూస్గా కంటిన్యూస్గా అదే పని ఛానల్ నడిపారు అంటేనే నిజంగానే తిరుపతిలో ఉండి భూమన కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళ కుమారులు, ఆ టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి ఆ వ్యక్తి చేసి తీస్తున్న కొన్ని నిర్ణయాలు, ఆ నిర్ణయాల చుట్టూ జరుగుతున్నటువంటి కొన్ని వీటిని ఎంత వాళ్ళు ఎలివేట్ చేస్తున్నారో, వాళ్ళు ఎంత హైలైట్ చేస్తున్నారో, వాళ్ళను అంశాల ప్రాతిపదికన ఎదుర్కోలేక, వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పుకోలేక చివరికి రకరకాలుగా రకరకాలుగా ఈ ఎంత నవ్వొస్తుంది అంటే ఒక నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకుడిని ఎదుర్కొనేకి ఆయన లేవనెత్తుతున్నటువంటి అంశాలకు ఒక మొత్తం ఛానల్ సమాధానం చెప్పలేక ఈ ఈ విధంగా అటాక్ చేసి, అటాక్ అని కాదు, వాళ్ళు అటాక్ అనుకుంటున్నారు కానీ చూసే వాళ్ళకి నవ్వుతూ నవ్వుకుంటూ ఉంటారు. అండ్ వీళ్ళు అటాక్ చేసిండ్రు అంటేనే ఇది వ్యక్తిగత అటాక్ అని ఎవరికైనా ఈజీగానే అర్థమవుతుంది కూడా. ఎందుకంటే అంశాల ప్రాతిపదికన జర్నలిజం, దీంట్లో ఎవరికీ అంత సీన్ లేదు, అది వేరే విషయం. ఆ ఛానల్ ఎవరికీ అంత సీన్ లేదు, మొత్తం ద్వేషంతో నిండిపోయి ఉన్నారు. మరి వీళ్ళ మీద ఆ ద్వేషాన్ని వెలగక్కుతూ ఉన్నారు, వీళ్ళ మీద అదే ద్వేషాన్ని వెలగక్కుతూ ఉన్నారు. కానీ ఏ మాటకు ఆ మాట కానీ ఒక మొత్తం ఛానల్ని ఇరవై నాలుగు గంటలు రోజుకు కంటిన్యూస్గా రోజులు రోజులు మీ మీదే కేంద్రీకరింపబడి మీ మీదనే కథనాలు, మీ మీదనే ఎపిసోడ్లు రన్ చేసుకునే అంతగానో వాళ్ళని ఫ్రస్ట్రేట్ చేస్తున్నారు, వాళ్ళకు ఊపిరి ఆడకుండా చేస్తున్నారంటే నిజంగా మీ తండ్రి కొడుకులు తోపులయ్యా స్వామి.